నమస్తే, welcome to Vahini T V. నేను రాణా ప్రతాప్. సో ఓవరాల్ గా ఇప్పుడు ఇండియాలో మొత్తం ఓవరాల్ గా ఉన్న ఎంపీలందరూ ప్రమాణ స్వీకారం కంప్లీట్ అయిపోయింది. సో అందులో తెలంగాణలో చూసుకుంటే ముఖ్యంగా అత్యధిక మెజారిటీ bjp పార్టీ నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచిన Malkajgiri MP etela rajender గురించి స్పెషల్ గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే సో ఇటు Malkajgiriలో ఎంపీగా గెలిచిన etela rajender, సో దాని తర్వాత గెలిచిన ప్రమాణ స్వీకారం అనంతరం సో తను ఒక ఎమోషనల్ ట్వీట్ కూడా చేశారు. ఒకసారి చూద్దాం ఆ tweet. Yeah, thank you Malkajgiri ప్రమాణ స్వీకారం సందర్భంగా Etela emotional tweet. So Etela Rajender గారి ప్రమాణ స్వీకారం అనంతరం సో thank you Malkajgiri అంటూ తన ట్విట్టర్ అకౌంట్ లో సో ఎమోషనల్ ట్వీట్ కూడా చేశారు. సో దేశంలో పద్దెనిమిదవ లోక్సభ కొలువుదీరిన సందర్భంగా ఎంపీల ప్రమాణ స్వీకారం రెండు రోజులు కొనసాగుతుంది. ఇవాళ సీనియర్ లీడర్ bjp నేత Malkajgiri MP etela rajender తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా Etela Rajender thank you Malkajgiri అంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఈ మేరకు ప్రమాణ స్వీకారం చేస్తున్న వీడియోను ప్రజలతో పంచుకున్నారు. సో ప్రియమైన Malkajgiri ప్రజలారా, ఈ రోజు న్యూఢిల్లీలో జరిగిన పద్దెనిమిదవ లోక్సభలో మీ పార్లమెంట్ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు నేను ఎంతో గౌరవంగా భావిస్తున్నాను. మీ తిరుగులేని మద్దతు, విశ్వాసం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడానికి నాకు శక్తినిచ్చాయి. కలిసి అభివృద్ధి ప్రయాణాన్ని ప్రయాణాన్ని ప్రారంభించాము. సో ఈడ చూడండి, ఈడ మీ తిరుగులేని మద్దతు, విశ్వాసం. సో Malkajgiriలో చూసుకున్నప్పుడు, Malkajgiri గ్రౌండ్ రిపోర్ట్ లో మేము వెళ్ళినప్పుడు సో అక్కడ కార్యకర్తలు, bjp కార్యకర్తలు కావచ్చు, bjp నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇటు ఎండాకాలం, అది మెయిన్ మళ్ళీ ఎండ చాలా గట్టి forty to forty five degrees కొడుతున్న టైంలో కూడా చాలా గట్టిగా కష్టపడ్డారు అక్కడ ఉన్న కార్యకర్తలు Malkajgiriలో. స్పెషల్లీ మా ఇంటి మేమే గెలుస్తున్నాం Malkajgiriలో, మా etela rajender అన్న గెలిస్తే నేను గెలుస్తున్నానని భావించి చాలా మంది కూడా చాలా స్పెషల్ పర్సనల్ గా తీసుకొని కూడా ప్రచారం చేసే సందర్భాలు కూడా చాలా మేము చూసినాం అనమాట. సో ఇట్లా మీ సమస్యలు, మీ పట్ల నా నిబద్ధత తిరుగులేనిది. మీ సమస్యలను పరిష్కరించడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రధాని మోదీ నాయకత్వంలో రాబోయే ఐదేళ్లలో భారత్ అపురూపమైన అభివృద్ధి సాధించగలదని నేను విశ్వసిస్తున్నాను. మోదీ సర్కార్ నిబద్ధత వల్ల ఇప్పటికే ఉజ్వల భవిష్యత్తుకు బలమైన పునాది ఏర్పాటు చేసింది. ప్రతి భారతీయుడు స్పష్టమైన ప్రయోజనాలకు పొందేలా లక్ష్యంగా పెట్టుకుంది. మనమంతా కలిసికట్టుగా అభివృద్ధి, సామరస్యానికి, అవకాశాలకు ధీటుగా నిలిచే Malkajgiriని నిర్మించుకుందాం. నేను ముందుకు సాగుతున్న ప్ర ప్రయాణం గురించి ఉత్సాహంగా ఉన్నాను. కలిసి మనం అద్భుతమైన మైలురాళ్లను సాధిస్తామన్న నమ్మకంతో ఉన్నాను. మీ విశ్వాసం, మద్దతు కోసం మరోసారి ధన్యవాదాలు అంటూ ట్వీట్ చేశారు. సో ఇట్లా అన్నమాట. సో Malkajgiri ప్రజలందరూ చాలా వరకు etela rajender గెలిపించడానికి ఎందుకంటే మూడు లక్షల తొంభై వేల మెజారిటీ అంటే మామూలు కాదు. సో అది మినీ హైదరాబాద్ గారిని కూడా Malkajgiri సెగ్మెంట్ లో సో etela rajender గారు గెలిచారు. సో అక్కడ అక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ చాలా గట్టిగా కూడా ప్రయత్నం చేశారు. సో ఎప్పుడు వెళ్ళినా సరే వాళ్ళు పబ్లిక్ లో ఉండడం జరిగింది. సో పబ్లిక్ లో ఉంటూ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి etela rajender అన్నని గెలిపించాలని చెప్పి చాలా పర్సనల్ కూడా అడిగి సో ఫైనల్లీ వాళ్ళ డే కమ్ ట్రూ అని కూడా చెప్పుకోవచ్చు ఈరోజు. సో చాలా మంది స్టేటస్లు కూడా నేను వాట్సాప్ లో వాళ్ళు చూస్తున్నాను. సో ఒకసారి మాట్లాడదామని Malkajgiriలో చాలా కష్టపడ్డ నాయకులు చాలా మంది ఉన్నారు. సో అందులో కొంతమంది కాంటాక్ట్స్ నా దగ్గర ఉన్నాయి. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. సో వాళ్ళు ఈ మూమెంట్ ఎట్లా ఫీల్ అవుతారు అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అన్న ఉడతా నవీన్ అన్న నమస్తే.
హలో అన్న, మీరు లైవ్ లో ఉన్నారన్నా?
నమస్తేనా? ఓకే.
అన్న చూసిరా అన్న etela rajender గారి ప్రమాణ స్వీకారం
చూసినా చూసినా.
చూసిరా అన్న? మీ స్టేటస్ కూడా మేము చూసినాము.
ఆ స్టేటస్ కూడా పెట్టుకున్నాం అప్పుడే.
ఎట్లా అనిపించింది అన్న? ఎట్లా అనిపించింది అన్న?
ఏ వండర్ఫుల్ అన్న.
ఉమ్,
ఇప్పుడు ఎవరైనా కానీ ఒక తెలంగాణ స్టేట్ నుంచి పోయిన ఒక ఎంపీ అత్యంత భారీ మెజార్టీతోని ఇంతమంది కష్టం ఫలితంగా, ఆయన పని ఫలితంగా ఆ, ఢిల్లీకి పోయి పార్లమెంట్ లా ఆ, ఓటు తీసుకున్నప్పుడు తెలంగాణ ప్రాంతం కల్చర్ ని కూడా ఆయన సమ్మక్క సారక్క సారలమ్మని కూడా గుర్తు చేసుకొని చెప్తే ఏమైతుందంటే ప్రతి తెలంగాణ పౌరుడు, ప్రతి తెలంగాణ వ్యక్తి ఆ, ఎంత గర్వంగా ఫీల్ అవుతారన్నా.
ఉమ్, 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 అవునవును.
అదే ఫీల్ నేను ఆయన అదే ఫీల్ నేనైనా నిజంగా కూడా అంటే చాలా మంచి అనిపించింది.
ఉమ్, ఉమ్,
అంటే రాజకీయాలు చేస్తే ఎట్లా చేయాలా అంటే మాలాంటి వాళ్ళకు ఇప్పుడు అప్కమింగ్ లీడర్స్ అనుకునే మేము ఎట్లా అంటే ఎంత దూరం పోయినా, ఎంత ప్రజలు ఎంత భారీ మెజార్టీ ఇచ్చినా ఒక కల్చర్ ని మర్చిపోకుండా ఓ తెలంగాణ వాదం ఎత్తుకొని అనే జై హింద్, జై తెలంగాణ, సమ్మ జై సమ్మలక సమ్మక్క సారలమ్మ అని చెప్పి అంటే అంటే అది మాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అన్న, మాకు కూడా ఒక తోవ చూపిస్తున్నట్టు.
ఉమ్, ఉమ్,
ఇంకో విషయం అన్న, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
అన్న.
మొన్న గెలిచిన తర్వాత మేము సన్మానం చేసుకొని పిలిచాం మా డివిజన్ కి.
ఉమ్,
పిలిచినప్పుడు ఇట్లనే సందర్భం నేను మైక్ తీసుకొని మాట్లాడినప్పుడు, అన్న మీరు గెలిచిండ్రు, మీకు ఎంతవరకు గర్వం గ- గౌరవం దక్కిందో గానీ మా ప్రజలల్లా, మా పబ్లిక్ లా, మా చుట్టాలు అందరు కూడా మాకు ఫోన్ చేసి మాకు ధన్యవాదాలు చెప్తున్నారు అన్న.
ఉమ్,
పోలీస్ స్టేషన్ పోతే మాకు నమస్తే పెట్టి మాకు గౌరవం ఇస్తున్నారు అన్న.
ఉమ్,
మీరు గెలవడం మాకు గర్వం గౌరవం రెండు దక్కినాయి అన్న అని చెప్పిన నేను.
ఉమ్,
అప్పుడు ఏమన్నాడంటే ఆయన ఎంబడే మైక్ తీసుకొని, "ఆ, నవీన్ బాబు మీరు గెలవడం మీకు గర్వము గౌరవం ఇచ్చినా మీ బాధ్యత కూడా పెరిగిందని గుర్తుంచుకోండి అన్నాడు.
ఆ,
అంటే ఆయన ఆయన ఇరవై నాలుగు గంటలు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఆయన మైండ్ లో అదే ఉందన్న.
ఉమ్,
ప్రజలు గెలిపించిండ్రు, ఇది మనది కాదు, ఇది ప్రజలు ఇచ్చిన భిక్ష, ప్రజల కోసం పనిచేయాలా, నిరంతరం మనకి ఇంకా బాధ్యత పెరిగింది అని నువ్వు ఫీల్ కావాలా.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నా కింద స్థాయి నాయకులుగా మీకు ఆ గర్వం దక్కుతుంది, కానీ దాంతో పాటు మీకు బాధ్యత పెరిగిందని మాకు- మాకు గుర్తు చేసి చెప్పిన వ్యక్తి.
ఉమ్,
ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తుంటే కూడా, అంటే ఇవాళ కూడా ఆ ఈయన తీరు చూస్తే అంటే ఈయనకి ఎప్పుడు కూడా అంటే ఆ ఉన్న మనిషి నిలువెల్లు ప్రజల గురించి ఆలోచించి, ఎప్పుడు ప్రాంతం గురించి ఆలోచించి, ఆ సమస్యల గురించి ఆలోచించి ఏ రకంగా సేవ చేయాలనే ఆలోచన నిండుగా ఉన్న వ్యక్తి ఎవరంటే మా etela rajender అన్న.
ఉమ్,
అటువంటి వ్యక్తి Malkajgiri కి రావడం, Malkajgiri నుంచి ఎంపీగా పోటీ చేయడం, మేమందరం కష్టపడడం, ఆ ప్రజలందరూ ఆయనని ఆశీర్వదించడం, ఆయనకు ఓట్లు వేయడం, ఆయన ఎంపీగా భారీ మెజార్టీతో గెలవడం, ఇలా ఢిల్లీలో పోయి ప్రమాణ స్వీకారం చేయడం, ఇవన్నీ కూడా ఒక మాలాంటి నాయకులకు మాత్రం మంచి ఊపు ఉత్సాహం ఇచ్చే సిచ్యువేషన్ అన్న ఇది సందర్భం, ఖచ్చితంగా ఆ సందర్భం.
ఉమ్, సందర్భం. ఉమ్. ఉమ్. ఎట్లా అనిపిస్తుంది అంటే మీ అంటే మీరు అన్నారు ఇంతమంది చుట్టాలు వాళ్ళందరూ కూడా చెప్పిర్రు మీకు కంగ్రాచులేషన్ అని, మీరు గెలిపిరు గెలిచిరు అని చెప్పి చెప్పినారు. సో ఎట్లా ఈ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది? సో ఎట్లా పంచుకుంటారు అందరితో?
సూపర్ ఫీలింగ్ అన్న. ఎందుకంటే మాకు మా Malkajgiri లో నిజంగా కూడా మా Malkajgiri లో ధర్మం కోసం కొట్లాడే వీరులు చాలా మంది ఉన్నారన్న.
ఆ.
సిద్ధాంతాల కోసం ఏర్పడ్డ భారతీయ జనతా పార్టీలో పని చేసుకుంటా పార్టీ కోసం ప్రాణమిచ్చే కార్యకర్తల నాయకులు మా Malkajgiri లో చాలా మంది ఉన్నారన్న.
ఉమ్. ఉమ్.
మా నాయకులు మా బాలింగం అన్న ఉండే పూర్వం, మా బాలింగం అన్న పార్టీ కోసం అంతా శ్రమించిండు.
ఆ. ఆ.
మా పూర్వ నాయకులు చాలా మంది జెండా పట్టుకొని పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
తర్వాత మా రామచంద్రరావు సారు కార్యకర్తల కోసం ఎంతో చేసిండు ఆయన కూడా.
ఉమ్.
ఆయనని ఎమ్మెల్సీ గెలిపించుకున్నప్పుడు ఈ ఆనందం పొందినాం.
ఆ, మ- ఓకే.
తర్వాత మాకు అదృష్టం దక్కలే ఆయన. ఆయన రెండు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిండు, రెండు సార్లు ఎంపీగా ఓడిపోయిండు, ఒకసారి ఎమ్మెల్సీగా ఓడిపోయిండు.
ఉమ్.
అయినా ఆయన కార్యకర్తలకి ఏ రోజు కూడా నారాజు చేయలే.
ఉమ్.
అదే ఊపు ఉత్సాహం రెగ్యులర్ గా మనం కంటిన్యూ చేసిన వ్యక్తి రామచంద్రరావు.
ఉమ్. ఉమ్.
అయితే తర్వాత కార్పొరేటర్లు గెలిచాం.
ఉమ్.
ఏది మొత్తం తొమ్మిదిలో మేము మూడు గెలిచాం అన్న, Malkajgiri, వినాయక నగర్, మౌలాలి.
ఉమ్. ఉమ్.
సో ఆ తర్వాత ఒక భారీ విజయం ఇవాళ Malkajgiri ప్రజలను చూసామంటే అది మా etela rajender అన్న ద్వారా, ఎంపీ టికెట్ ద్వారా ఎంపీగా ఆయన బా నాలుగు లక్షల దాదాపు నాలుగు లక్షల మెజార్టీతోనే ఆయన గెలవడం మా అందరికీ కూడా.
ఉమ్. మెజారిటీ
మీరు మీరు నిజంగా నమ్మరన్నా, మా చుట్టాలు స్వయంగా నాకు ఫోన్ చేసి, మా Malkajgiri లో చాలా మంది స్నేహితులు శ్రేయోభిలాషులు నాకు ఫోన్ చేసి నాకు కంగ్రాట్స్ చెప్తురన్నా.
అన్నా. ఆ.
ఆ, అప్పుడు ఎంత బాగుంటుంది చెప్ప ఆలోచన, ఆ సందర్భం ఎంత బాగుంటుంది చెప్పండి.
ఉమ్.
సో అంటే గెలుపు గెలుపు అనేది చాలా ఊపిస్తుంది అన్న, పని చేయడానికి చాలా ఒక ఇంధనం లాగా పనిచేస్తుంది.
ఉమ్.
ఇంకా ఓ రెట్టింపు ఉత్సాహంతో ఇంకా ముందుకు పోతాం, ప్రజలకు ఇంకా చొచ్చుకొని పోతాం మేము, ఇంకా వాళ్ళ సమస్యలు తీర్చాలనే.
ఉమ్.
అది ఇన్ని రోజులు ఏంటంటే కసితో పనిచేస్తాం, ఇప్పుడు ఏంటంటే మంచి ఇష్టంతో పనిచేస్తాం, ఆ బాధ్యతతో పనిచేస్తాం.
బాధ్యతతో.
etela rajender గారు చెప్పినట్టు బాధ్యతతో పనిచేస్తాం.
ఉమ్. ఉమ్.
సో అది మేము ఇప్పుడు మేము ఫీల్ అవుతున్నాం అన్న.
ఓ.
వాస్తవంగా ఆ గౌరవం మాకు దక్కుతుంది.
ఉమ్.
ఆ గౌరవంతో పాటు బాధ్యతాయుతంగా మేము పనిచేయడానికి మా etela rajender అన్న లాంటి వాళ్ళు మాకు ఎ- ఎప్పటికప్పుడు అరే మీరు గర్వపడకుండ్రా, మీరు ప్రజలలో ఉన్నారు, మీరు మీ కాళ్ళు భూమి మీదనే ఉండాలి, మీ చూపు ఆకాశంలో ఉండాలి, కానీ మీ కాళ్ళు భూమి మీదనే ఉండాలని ఎప్పటికప్పుడు మాకు గైడ్ చేసే నాయకులు మా Malkajgiri ప్రాంతంలో చాలా మంది ఉన్నారన్న.
ఉమ్.
మా బాలింగం లాంటి వాళ్ళు, మా రామచంద్రరావు సార్ లాంటి వాళ్ళు, మా etela rajender లాంటి వాళ్ళు, ఇంకా అనేక సీనియర్ నాయకులు.
ఉమ్. ఉమ్.
సో రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మేము ఎమ్మెల్యే కొడతాం, ఉన్న తొమ్మిదికి తొమ్మిది కార్పొరేటర్లు కొడతాం.
ఉమ్.
రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎర్ర ఆ, ఎ- ఎగిరేస్తాం ఖచ్చితంగా. ఏది మన ఆ, గోల్కొండ ఖిల్లా మీద మా కాషాయం జెండా ఎగిరేస్తాం పక్క.
కాషాయ జెండా. ఓకే అన్న, okay, thank you so much అన్న.
Thank you అన్న, ధన్యవాదాలు అన్న, ధన్యవాదాలు.
రైట్. సో ఇట్లా అనమాట. సో అక్కడ ఉన్న గెలిచిన కార్యకర్తలు ఎవరైతే etela rajender గెలుపు కోసం పనిచేసారు, సో వాళ్ళు స్వయంగా ఎలా ఫీల్ అవుతారు చూసారు. సో ఇంకో ఆ, తూముకుంటకు సంబంధించిన నాయకుడు అనమాట bjp Kalyan Goud. So వాళ్ళతో కూడా మాట్లాడదాం.
అన్న నమస్తే అన్న.
ఆ, నమస్కారం అండి.
అన్న మీరు లైవ్ లో ఉన్నారన్న.
ఆ, నమస్కారం చెప్పండి.
ఉమ్. అన్న చూసిరు కదా etela rajender గారు ప- ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత Malkajgiri ప్రజలకు thank you అని చెప్పేసి ట్వీట్ కూడా చేసిరన్న.
అవునండి.
సో ఎట్లా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఎలా ఉందని తెలుసుకోనికి ఫోన్ చేసినాను ఇప్పుడు.
అయితే ముఖ్యంగా ఓకే, thank you అండి, ధన్యవాదములు.
ఉమ్, ఉమ్.
ముఖ్యంగా వాహిని టీవీకి మరియు ప్రతాప్ జర్నలిస్ట్ ప్రతాప్ గారికి నమస్కారం.
అన్న
ఆ, మేము ఈటల గారు గెలుస్తారని చెప్పేసి ఫస్ట్ టైం నేను మీ వాహిని టీవీకి నేను ఆ, చెప్పడం జరిగింది.
అవును చెప్పారు. అవును.
నేను రెండు లక్షల మెజారిటీ పైచిలుకు వస్తుంది అని చెప్పాను, కానీ మూడు లక్షల తొంభై ఒక్క మెజారిటీ దాటింది.
ఉమ్,
సో మాకు ఆయన ఆయన చేసే సేవలు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన ఎలా ఉన్నాడు ఏంటి అనేది మాకు అందరికీ ఆ వ్యక్తి వ్యక్తిపరంగా మాకు తెలుసు కాబట్టి మేము మీకు చెప్పడం జరిగిందండి.
ఉమ్.
ఇంకోటి ఈ రోజు ముఖ్యంగా ఆయన ఒక నినాదంలో లాస్ట్ మాట చెప్పారు, జై తెలంగాణ జై సమ్మక్క సారక్క అని నినాదాలు చేశారండి.
సమ్మక్క సారలమ్మ. అవును.
అసలు సమ్మక్క సారక్క అంటే అంటే మన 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 గౌరవం ఢిల్లీలో ఇంతవరకు ఏ ఒక్క ఎంపీ కూడా ప్రస్తావించలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
మన ఎంపీ గారు ప్రస్తావించారు ఒకటి. ఇంకోటి ఫస్ట్ టైం అండి మన ఈరోజు ఫస్ట్ టైం మన ఎంపీ గారు ఆ ఇంతవరకు అసెంబ్లీలో అడుగు పెట్టడం జరిగింది.
ఉమ్,
ఫస్ట్ టైం ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్కి వెళ్ళడం చాలా సంతోషంగా ఉందండి మాకు.
ఉమ్, ఉమ్,
మేము అసలు మా సంతోషాన్ని మేము ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో మాకు అర్థం కావట్లేదు.
ఉమ్,
సో ఈ రోజు ఈ రోజు మాత్రం అట్ ఎనీ కాస్ట్ నేను నా టీం, మా టీం అంటే కళ్యాణ్ అండ్ టీం ఇక్కడ లోకల్ గా తుమ్కుంట మున్సిపాలిటీలో మేము ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవడానికి మేము ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నామండి ఈ రోజు రాత్రి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఫస్ట్ టైం నామినేషన్ రోజు సెలబ్రేషన్ చేసుకున్నాము. ఆ తర్వాత ఓటింగ్ వేసిన రోజు, ఓటింగ్ జరిగిన రోజు సెలబ్రేట్ చేసుకున్నాము, గెలిచిన రోజు సెలబ్రేట్ చేసుకున్నాము, ఈ రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఉమ్.
ఎందుకంటే ఎందుకంటే
ఇంకోటన్నా మీరు సైకిల్ ర్యాలీ కూడా చేస్తా అని చెప్పి చెప్పారు.
అవునండి, సైకిల్ ర్యాలీ అనేది మేము ఆల్రెడీ ఆ రోజు కూడా మీకు చెప్పాం కదా, హెల్త్ కండిషన్స్ ని పరిగణనలో తీసుకున్న తర్వాత సైకిల్ ర్యాలీ అనేది ముందుకుంటుంది అన్నాం కదా.
అవునవును. ఉమ్,
కాకపోతే ఒక సిక్స్ మంత్స్ వరకు ఆ, కొంచెం మేము పోస్ట్ పోన్ వేయడం జరిగిందండి ఈసారి.
ఉమ్. ఓకే ఓకే.
ఆ, ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు హెల్త్ కండిషన్స్ బాగాలేవని చెప్పేసి మాకు తెలిసింది.
ఉమ్,
అంటే కొందరికి హై బీపీ ఉండడం వల్ల మేము ఆగాము, కొందరికి ఏమో హెల్త్ ఇష్యూస్ అంటే సమ్వాట్ ఏదో ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఉన్నాయని చెప్పి తెలిసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దారిలో ఆ డస్ట్ కి సంథింగ్ ఏమైనా కావచ్చు కదా అని రిస్క్ పెట్టలేమని చెప్పేసి మేము కూడా ఆగినాం.
ఉమ్, ఉమ్.
సో ఒక సిక్స్ మంత్స్ తర్వాత మేము అనుకున్న ట్వెల్వ్ మెంబర్స్ కాకుండా అట్లీస్ట్ ఫైవ్ మెంబర్స్ అయినా సరే మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామండి.
సో అన్న ఫైనల్లీ మీరు పడ్డ కష్టానికి ఫలితం దక్కింది అనుకుంటున్నారా అన్న ఈరోజు?
చాలా అండి. అంటే ఇప్పుడు ఈటల గారికి అంటే మాకు ఫలితం దక్కింది.
ఉమ్,
ఇంకో థింగ్ ఏంటంటే మా వర్క్ అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు etela rajender గారికి బాధ్య బాధ్యత అనేది చాలా పెరిగింది.
ఉమ్,
ఇప్పుడు మా పని అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు etela rajender గారి ప్రజాసేవ, ప్రజల్లో అంకితం ఎలా, ప్రజలు ఇచ్చిన వాగ్దానాలు అవన్నీ అవన్నీ ఏ విధంగా ఎలా రూపకల్పన చేసుకొని ఎలా అందరికీ సమయస్ఫూర్తితో చేస్తారనేది మేము వెయిట్ చేస్తున్నామండి. ఖచ్చితంగా మనకు ఐదు సంవత్సరాలలో ఒక Malkajgiri ఒక రోల్ మోడల్ గా అవ్వడం మాత్రం ఖచ్చితంగా నేను ఆశిస్తున్నాను.
Thank you అన్న, thank you so much.
Thank you అన్న. అయితే ఇంకొకటి అన్న అన్నగారు, ఈ రోజు అనేది ప్రజాస్వామ్యానికి చీకటి రోజు.
చెప్పండి.
ఎందుకు అనేది కూడా మీకు తెలుసు.
అవును, ఎమర్జెన్సీ ఉంది.
ఆ, ఎప్పటికీ మర్చిపోమండి, ఎప్పటికీ క్షమించము. ఎందుకంటే ఈ రోజుకి ఫిఫ్టీ ఇయర్స్ అయింది. మన ఇప్పుడు ఎవరైతే మొన్న congress అయిండొచ్చు, ఇతర ఎంపీలు ఈ ఐఎన్డిఏ ఇండియా కూటమిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ bjp పరంగా నరేంద్ర మోడీని కానీ అతని వ్యాఖ్యలు చేస్తూ రాజ్యాంగంని మారుస్తారని చెప్పేసి ఒక రెడ్ బుక్ పట్టుకొని తిరిగేవాడు.
కాన్స్టిట్యూషన్ బుక్.
ఆ కాన్స్టిట్యూషన్ మారుస్తారు వాళ్ళు అని చెప్పి, ఇక్కడ కూడా మారుస్తారని చెప్పేసి అప్పుడు చెప్పలేదు, మోడీ కూడా తర్వాత కూడా చెప్పారు మోడీ గారు, కానీ మారుస్తారని చెప్పాడు. కానీ ఒక యాభై ఏళ్ళ క్రితం ఈ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కింది ఎవరు? వీళ్ళు కాదా? అది అసలు మర్చిపోని రోజు అండి. అప్పుడున్న congress పెద్దలు రాజ్యాంగాన్ని మార్చి మన ఇండియాని ఒక బ్లాక్ డేగా చేసి జైలు కన్నా హీనంగా అప్పుడు మన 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 హిస్టరీ చూసుకుంటే తెలుస్తుంది అప్పుడు ఎంత అవస్థలు పడ్డారు. కానీ వాళ్ళు ఇప్పుడు రాజ్యాంగం గురించి మాట్లాడి రేపు మోడీ ఏ బిల్స్ పెట్టినా ఏది చేసినా అగేన్స్ట్ చేస్తామని చెప్పేసి ఇప్పుడు డిస్కషన్ చేస్తున్నారంట. ఇది అనేది ప్రజాస్వామ్యంలో ప్రజలే గెలిచారు, అందుకే మోడీయే గెలిచారు. సరే, నంబరింగ్ తగ్గింది, కానీ నెక్స్ట్ టైం జరిగిన ఏవైతే తప్పులు జరిగాయో మళ్ళీ మేము సరిదిద్దుకొని మళ్ళీ కంప్లీట్ గా చార్ సో బార్ ట్వంటీ ట్వంటీ నైన్ అని చెప్పేసి మేము స్టార్ట్ చేస్తున్నాం డివిజన్.
ఓకే అండి, thank you అన్న, thank you so much.
Thank you, thank you so much అండి రామ్ ప్రతాప్ గారు.
Right ఓకే అన్న.
రైట్ అండి.
సో ఇట్లా అనమాట. సో etela rajender గారికి గెలిచారని చెప్పేసి ఇంకో తూముకుంటకు సంబంధించిన నాయకులు కూడా చెప్తారు. సో అక్కడ మా బాధ్యత కంప్లీట్ అయింది, ఇప్పుడు etela rajender గారి బాధ్యత. సో తను ఎలా వర్క్ చేస్తాడు అనేది చూడాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అండ్ సెలబ్రేషన్స్ కూడా చాలా గ్రాండ్ గా కూడా ప్లాన్ చేస్తున్నాం అని కూడా వాళ్ళు చెప్పారు. ఒకసారి మాట్లాడదాం ఇంకో ప్రకాష్ గారు అని Malkajgiri కి సంబంధించిన వీరు కూడా కార్యకర్తలు. సో వీరి గురించి మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ప్రకాష్ అన్న.
అన్న నమస్తే.
అన్న మీరు లైవ్ లో ఉన్నారు అన్న.
అన్న.
Malkajgiri లో etela rajender గారిని గెలిపించుకున్నారు. సో మేము చూసినాం మీరు ఏ విధంగా ఎంత కష్టపడ్డారో. vahini tv ఎక్స్క్లూజివ్గా వచ్చింది మీ దగ్గరికి.
అవును.
సో ఇప్పుడు ఎట్లుందన్న? ఇప్పుడు కూడా మళ్ళీ vahini tv కాల్ చేసింది. సో ఎట్లా అనిపిస్తుంది మీ ఫీలింగ్?
అన్న, చాలా సంతోషంగా ఉందన్న. ప్రతి అంటే మీడియా సోదరులందరూ చెప్తున్నాం కదా, ఏదైతే ఉన్నదో అదే చూపించిండ్రు. ఈ రోజు ఈ రోజు మొన్న congress ప్రభుత్వం గెలవడానికి కూడా మీ ఛానల్లే తీసుకొచ్చినాయి. ఇవాళ రోజు bjp పార్టీ గెలవడానికి కూడా మీ ఛానల్లే. ఇప్పుడైతే మనం అనుకుంటాం కదా అన్న, పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నాయి, ఎన్టీవీ, టీవీ నైన్, ఇవన్నీ ఇవన్నీ వాస్తవానికి ప్ర- ప్రజలకి పనికొచ్చే పనికొచ్చేటివి ఏవి చూపించలేదు, కానీ మీరే వాస్తవాలు చూపించిండ్రు.
ఏవైతే ఆ వా- వాస్తవాలు యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవే వాస్తవాలు చూపించారు.
Thank you అన్న.
ఇంకొకటి ఏంటంటే మీలాంటి వాళ్ళు అన్న, మీలాంటి వాళ్ళు వచ్చినందుకే ఇవాళ రోజు యూత్ జాబులు లేకున్నా కానీ ఈ రోజు నేను ఆ, అంటే నేను ప్రజల గురించి పనిచేయాలా, ప్రజలకు సేవ చేయాలా, ఏదైతే ఉన్నదో అదే నిజమైన జర్నలిజం చూపియాలని చెప్పేసి చాలా మంది ప్రయత్నం చేసిండ్రన్న.
ఉమ్, ఉమ్,
దాని వల్లనే ఈ రోజు etela rajender గెలిచిండన్న.
ఉమ్, ఉమ్,
వాస్తవం చెప్తున్నాను. ఈ రోజు గెలవడానికి Malkajgiriలో ఇంకా తెలంగాణలో ఎన్ని సీట్లు రావడానికి కూడా కారణం అదే.
ఉమ్. సో మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు చాలా వరకు వర్క్ చేసారు అక్కడ గ్రౌండ్ లో వర్క్ చేయడం కావచ్చు. సో ఎట్లా అనిపిస్తుంది మీ ఫీలింగ్ చెప్పండి అన్న.
అన్న అన్న మా ఫీలింగ్ అయితే అదే చెప్తున్నా అన్న, మా ఫీలింగ్ అయితే చాలా అంటే ఆ, ఒక కార్యకర్త ఈ- ఈ రోజు Malkajgiriలో కాలర్ ఎగరేసుకొని తిరిగే రోజు అన్న ఈ రోజు అయితే.
ఉమ్,
ఈ ఈ మన ఈ ఐదు సంవత్సరాలు అయితే bjp కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త కాలర్ ఎగరేసుకొని తిరిగి మేము గెలిపించుకున్నామని గొప్పగా చెప్పుకునే ఏ, సమయం అన్న ఇదైతే, నిజం చెప్తున్నాను.
ఉమ్, ఈరోజు ఉమ్, ఉమ్,
దీని దీనికైతే ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డాడు. ఇంకా న- నరేంద్ర మోదీకి Malkajgiriకి వచ్చిన రోజు అయితే నిజం చెప్తున్నాను అన్న, ఆ రోజు ఆ పబ్లిక్ ఆ మీటింగ్ అయితే ఆ రోడ్ షో అయితే అదిరిపోయిందన్న నిజంగా.
ఉమ్,
ఆ ప్ర- ప్రజలన్న ఈ రోజు ఆ ఈటల రాజేందర్ ని గెలిపించుకోవడానికి, bjp పార్టీని గెలిపించుకోవడానికి ఈ రోజు ప్రజలందరూ bjp పార్టీ తరఫు నుంచే చూసినారు, bjp పార్టీకి ఓటేసినారు అన్న ప్రజలందరూ.
ఉమ్, ఉమ్,
కానీ చాలా సంతోషంగా ఉందన్న ఈ రోజు అయితే.
ఉమ్,
ఉమ్, Malkajgiriలో అంటే ప్రతి ఒక్క కార్యకర్తకి ఇప్పుడు మేము అంటే బి బీఆర్ఎస్ పార్టీ పైన congress పార్టీ పైన మేము ఎదిరించగలుగుతాము, మేము చెప్పగలుగుతాం. అంటే అ- అప్పుడేమో మాకు ఈ నలుగురు ఎంపీలు ఉండే, ఒక ఎమ్మెల్యే ఉండే అప్పుడు.
ఉమ్,
దాని తర్వాత రా- నలుగురు గెలిచిన, ఎనిమిది మంది గెలిచిండ్రు. అంటే రాను రాను ఒక- మా మాకు కూడా కార్యకర్తలకు ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా సపోర్ట్ దొరుకుతుంది ఈ టైంలో.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ టైంలో అంటే కార్యకర్తనే కొట్లాడాల, కానీ అప్పుడు గెలవకపోతుండే, అయినా కానీ కొట్లాడాలని. కానీ ఈ రోజు గెలుస్తున్నందుకు ఇంకా మాకు బూస్ట్ వస్తుంది ఇంకా.
ఉమ్.
ఈ, ఆ, ఖచ్చితంగా చ- అంటే ఈరోజు ఆ, మొత్తం తెలంగాణలో ఎన్ని సీట్లు వచ్చినందుకైతే ప్రతి ఒక్క కార్యకర్త కాలర్ ఎగరేసుకొని నెక్స్ట్ మా పార్టీయే ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు.
సో ఎలాగైతే etela rajender గెలుపుకి సంబంధించి మీరు కష్టపడ్డారు, సో నెక్స్ట్ Malkajgiri డెవలప్మెంట్ కూడా అలాగే కష్టపడతారు, లేకుంటే మా బాధ్యత అయిపోయిందని చెప్పేసి లైట్ తీసుకునే?
ఏ లేదు అన్న, అన్న ఇగో నీ గెలుపు ఓటమి ఓన్లీ పది రోజులే, ఓపెన్ గా చెప్తున్నాను, వాస్తవం చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
ఎలక్షన్ అనేది పది రోజులే, కానీ ప్రజలకి మనం సేవ చేస్తామని వచ్చినాం.
ఆ, ఉమ్,
ఆ సేవ ఇంపార్టెంట్. కానీ ఈ రోజు ఏ నాయకుడు రావాలన్నా కానీ ఇప్పుడు etela rajender గెలిచినందుకు మేము మార్క్స్ మేము ఏదైనా కానీ మేము తీసుకుపోయి etela rajender ముందుకు పెట్టగలుగుతాం.
ఉమ్,
కానీ ఈ రోజు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి సేవ చేయాలంటే ఐదు సంవత్సరాలు సేవ చేస్తేనే రేపటి నాడు మళ్ళీ గుర్తు పెట్టుకుంటారు.
అవును.
ఈ రోజు మేము సేవ చేయము, మేము గెలిపించుకున్నాము, మేము అయిపోయింది అంటే ప్రజలు ఎందుకు గెలిపించిండ్రు అన్న మమ్మల్ని? మంచి చేయమని గెలిపించిండ్రు కదా.
అవును.
మరి మరి చేయకుండా మేము ఇంట్లో కూర్చుంటే ఇంకా మేము అంటే మా అంత వర్స్ట్ లీడర్లు ఎవరు లేరన్నట్టే. ఇవాళ రోజు ప్రజలు ఏమని చెప్పి గెలిపించిండ్రు, బీఆర్ఎస్ కైనా కానీ congress కైనా కానీ వీళ్ళు పని చెయ్యకపోతే వీళ్ళు ఏదైతే బీఆర్ఎస్ చేసిన అక్రమాలు, దోపిడీ అది బయట పెట్టమని చెప్పి bjp పార్టీ గెలిపించింది. ఈ రోజు congress పార్టీ ప్రభుత్వంలో ఉంది. ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న తర్వాత కూడా ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో అవి చేయకపోతే మీరు అడగండి, ప్రశ్నించండి అని చెప్పి అలా ఈటల రాజేందర్ని గెలిపించిండ్రు. bjp పార్టీని ఎనిమిది సీట్లు గెలిపించిండ్రు గెలిపించిండ్రు. మరి అట్లా మేము ప్రజల వైపు ఉండాలి కదన్న. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్రజల వైపే ఉంటాము. గెలుపు ఓటమి గురించి కాదు. మేము ఒక లీడర్ గా ఏదైతే రోజు వైట్ షర్ట్ వేసుకున్నామో, ఏ రోజు అయితే కండువ వేసుకున్నామో ఆ రోజు నుంచి మేము డిసైడ్ అయినాం, మేము ప్రజలలో ఉండాలా, ప్రజలకి పని చేయాలా
రైట్. Thank you అన్న, thank you so much రైట్, thank you అన్న.
అన్న.
సో మీరు ప్రజల్లోనే ఉండాలి అండ్ అలాగే etela rajender గారిని ఎలాగైతే గెలిపించారో సో మీరు కూడా అలాగే కష్టపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం మేము.
Okay, thank you. Okay. లేదన్నా, ఇగో ఏదైతే బీఆర్ఎస్ చేసిందో, ఏదైతే చెరువుల మీద దోపిడీ చేసిందో, ఏదైతే గవర్నమెంట్ భూములు కబ్జా చేసిందో, ఏదైతే ఏదైతే మన బొందలగడ్డలు ఉంటాయి కదన్న, ఆ వీటి మీద అవి ఆ శవన వాటికలు డెవలప్ చేస్తా అని చెప్పేసి దాని మీద దోపిడీ చేసిండ్రో మొత్తం అవన్నీ కక్కిపిస్తామన్నా.
అవును, శ్మశాన వాటికలు.
వాళ్ళందరినీ జైలుకి పంపించాలా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ద్రోహులని అందరినీ జైలుకి పంపించాలా. ఈ రోజు ఆ congress పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ కుమ్మకైపోయింది, వాస్తవం చెప్తున్నాను. లేకుంటే ఈ రోజు ఎంతమంది ఎమ్మెల్యేలు జైలుకి పోవాలా, ఉన్న ఎంతమంది అయితే సిటీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళందరూ జైలుకి పోవాలా. కానీ ఈ రోజు ఏ ఎమ్మెల్యే మీద అది జరుగుతలేరు. ఎందుకు రైట్లు జరుగుతలేవు? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఏదైతే సిటీలో నిలబడ్డారో ప్రశ్నించలేని పరిస్థితులు ఉన్నారు congress ఎమ్మెల్యేలని. ఏదైనా మీరు సిటీలో చూసిండ్రా అన్న ఇవాళ ప్రశ్నించే పరిస్థితి? ఆ వీళ్ళు దొంగలు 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 దోచుకున్నారు అంటారు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ congress దోచుకునే పరిస్థితులు ఉన్నారు. అదే ప్రయత్నం చేస్తుండ్రు. ఆ బీఆర్ఎస్ ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళ భర్తం పడతాం అన్న, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. మమ్మల్ని గెలిపించినారు, మాకు ఇంకా కొంచెం బలం ఇచ్చిండ్రు. బలం ఇచ్చినందుకు ఖచ్చితంగా వీళ్ళ తాట తీయాల్సిందే, హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ తాట తీయాల్సిందే. ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అవి కాపాడాలా, ప్రజలకి అందుబాటులోకి తీసుకొని రావాలా. హాస్పిటల్ అయినా కానీ స్కూల్ అయినా కానీ ఇట్లా ఉండి ఖచ్చితంగా కట్టాలన్న.
ఓకే అన్న,
ఆ పని మీదనే ఉంటాం మేము ఖచ్చితంగా, hundred percent.
ఓకే అన్న, okay, right, thank you అన్న, thank you so much.
Okay, thank you అన్న.
So విన్నారు కదా, ఇది అనమాట. సో Malkajgiri కి సంబంధించిన కొంతమంది నాయకుల ఎట్లా అనిపిస్తుంది వాళ్ళకంటే etela rajender గారి గురించి ఎంత కష్టపడ్డారు, సో తర్వాత ఈ రోజు వాళ్ళు కాలర్ ఎగరేసుకునే పరిస్థితి వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో చూడండి, మరిన్ని వార్తలు ఎలా చూపించడానికి మీ ముందుకు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది వాహిని.